Akshitha cooking channel.
మనం రావడంలో లేట్ అయింది, అన్నం అయితే ఖరాబ్ చేసేసారు మన వాళ్ళు. అన్నం ఖరాబ్ అయితే అయిపోయింది. ఇక నేనైతే వచ్చేసినా కదా, ఇక చూసుకుందాం పదండ్రా. గిన్నెలో అయితే ఒక అరకిలో నూనె అయితే పోసుకుంటున్నాం మనం. ఇక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే నూనెలో వేసుకుందాం, వేడి వేడి నూనెలో ఫ్రెండ్స్.
ఇక ఉల్లిగడ్డలు ఎర్రగా వేగిన తర్వాత చికెన్ అయితే వేసుకుంటున్నాం మనం. ఈరోజు ఐదు కిలోల చికెన్ కర్రీ అయితే చేస్తున్నాము. ఇలా వేసుకోండి ఐదు కిలోల చికెను. ఇంత పార్టీ ఏంటిదో మీకు చెప్పలే కదా. అయితే మన పోరగాళ్ళు, ఇదో వెనుక ఉన్న పోరగాళ్ళు GD కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యారు. సో మన గరిపేట పెద్దమ్మ తల్లి గుడి ఉన్నది కదా, అంటే సమ్మక్క సారక్క గుడి దగ్గర అయితే మొక్కుకున్నారు. ఒక మూడు కోడిని అయితే కోసిర్రు. మూడు కోసి కోడిని కోసిన కూర వచ్చేసి ఐదు కిలోలు వచ్చింది. అదే కర్రీ చేస్తున్నాం. ఇక మన వాళ్ళు ఇద్దరు మనీను ఇంకో ఫ్రెండ్ ఒకరు వచ్చేసి నీళ్ళు అయితే తీసుకొస్తున్నారు పక్కనే బోరింగ్ దగ్గర నుండి. ఇక కొద్దిగంత ఉప్పు అయితే వేసుకుంటున్నాం మనం కర్రీలోకి. ఉప్పు వేసుకుని ఒక ఐదు నిమిషాల దాకా ఉడకనిద్దాం, ముక్కకు ఉప్పు పట్టేంత వరకు. ఇంతలోనే వీడియో తీరా అంటే ఫోటో తీసిండు. టమాటాలు కూడా వేసేస్తున్నాం. అదిగో టమాటాలు వేసిన వీడియో తీయలేదని అందరం అయితే ఫుల్ ఫుల్గా నవ్వినాం. వాడు ఫోటో తీస్తున్నా అని చెప్పేసి. కెమెరామ్యాన్ మాత్రం మామూలుడు కాదు, ఈరోజు దొరికినాడు దగ్గరకు వచ్చి తీసుకొచ్చాడు.
మా కోచ్ హేమంత్ అన్న, మణికంఠ అన్న, మా రమేష్ అన్న.
ఇక మన కోచ్ హేమంత్ అన్న, ఇక కర్రీలో అయితే తగినంత పసుపు అయితే వేసుకోండి మీరు కూడా మీకు నచ్చిన కర్రీలో.
ఇది పసుపు యాడ్ చేస్తున్నాం.
పక్కనే ఇంకో గిన్నెలో మళ్ళీ మూడు నాలుగు కిలోల రైస్ తీసుకొచ్చి మళ్ళీ వండుతున్నాము. పక్కన పొయ్యి పెట్టినాం, ఒక పొగ వస్తుంది, ఇగో ఇదే పొయ్యి అది.
చికెన్ కలుపుడే కలుపుడు.
పక్కన అయితే మన మణికంఠ అనేది కర్ర కర్రలు వేస్తుంది ఇంకో పొయ్యిలో. నేనైతే పసుపు వేసి మంచిగా కలుపుతున్న కర్రీను.
చాలా విశాలమైన వాతావరణంలో మేము అందరం బిఎస్ఎఫ్ సోల్జర్స్, సిఆర్పిఎఫ్ సోల్జర్స్ విత్ రమేష్ అన్న, తమ్ముడు కిట్టు, మా అన్న కోచ్ హేమంత్ అన్న, వికాస్ సిఐఎస్ఎఫ్, లోకేష్ సిఐఎస్ఎఫ్, తమ్ముడు మన సంతు బ్రో అస్సాం రైఫిల్, అందరం వచ్చేసినాం.
కలపాలి, కలుపుతూనే ఉండాలి, కలపాలి, బాగా కలపాలి. ఇక మన కిట్టు వచ్చి నా పక్కన నిలబడ్డాడు. హేమంత్ అన్న అలసిపోయి కూర్ బైక్ మీద పోయి కూర్చున్నాడు. ఇక మన పోరగాళ్ళేమో హాయిగా కూర్చొని ఒకరు ఫోన్లు, ఒకరేమో అటు ఇటు మాట్లాడుకుంటున్నారు. అంతలోనే కర్రీలోకి ఇక ధనియాల పొడి వేయటం స్టార్ట్ చేసినాం మనం. ధనియాల పొడి ధనియాల పొడితో పాటుగా కారం కూడా వేసి ఒక ఐదు నిమిషాల దాకా అయితే మంచిగా మగ్గనిచ్చి కూరలో అయితే ఉడకనిస్తాం. ఇక కొద్దిగంత చికెన్ మసాలా కూడా వేసేసినాం. ఒక పది నిమిషాల దాకా కూర ఉడకని ఉడికింది పది నిమిషాల్లోనే.
ఫస్ట్ ఈవెంట్ కొట్టా స్వామి అంటే
అంతలోనే పక్కన ఉన్న గిన్నెలో మాత్రం రైస్ అయితే వేసేసినాం. ఇక మన పోరగాళ్ళు ఎట్లా ఎట్లా మాట్లాడుకుంటారు ఏందా అనేది కూడా ఇక మనం కూడా సరదాగా వినేసుకుందాం. ఓకే చలో గైస్, మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ప్రతిసారి పోతాడు అన్న.
తెలుసు కదా మన ఛానల్ పేరు Akshitha cooking channel YouTube.
Event కొట్టు, తర్వాత ఈజీగా వస్తుంది. అది సిఎస్ఎఫ్ వస్తుందిలే కానీ ఈవెంట్ కొట్టు.
ఇంకేం పడతాడు, ఇంకేం ఏమైనా పడతారేమో.
వస్తుంది ఈసారి వస్తుంది. ఈవెంట్ కూడా క్లియర్ చేస్తాడు కాబట్టి.
ఫోన్ చేసింది మంచిగా అయిందన్న, మంచిగా వచ్చింది అన్న గిన్నెలు.
ఆపేయండి ఇక.
వాళ్ళతో మాట్లాడు
దేఖలో రాదా.
ఘోరం అన్న అది.
మామూలు
సరదా సరదాగా అది రాను రాదు నాకు అసలు తుక్క అది దానికి వేస్తే మాత్రం చూరక రాదు.
ఏ రాదురా.
అది.
ఒడియానా
చెఫ్ రమేష్ అన్న.
పొట్టు పొట్టు వండారు.
పూణే పూణే కాడ కర్రు భయ్యా.
నచ్చి కానీ
మాట్లాడండి కూర్చున్నా.
తర్వాత నేను చెప్తాను. మనం అందరం తిన్న తర్వాత ప్లీజ్ సబ్స్క్రైబ్ ఒకసారి Akshitha cooking channel అంటే చాలు. ఏ బాబాయ్, Akshitha cooking channel
Please subscribe.
Akshitha cooking channel.
Please subscribe. Please subscribe.